ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులు అందరికీ శుభ సాయంత్రం. ఆస్తిక భక్త మహాశైలారా, మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగానే పురాణాల గురించి తెలుసుకుందాం అనేటటువంటి ప్రయత్నంలో శ్రీ మహావిష్ణు పురాణం గురించి తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ప్రారంభమైనటువంటి ఈ ప్రసార మాధ్యమం మొట్టమొదటిగా అష్టాదశ పురాణాలలో స్థితికర్త అయినటువంటి మహావిష్ణువు గురించి కొన్ని ఘట్టాలు, ఆ పురాణంలో ఉండేటటువంటి ఘట్టాలు, అవి మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి అనేటటువంటి అంశాలు, అన్వయం చేసుకున్నటువంటి ఆ పురాణాన్ని ధార్మికబద్ధమైనటువంటి జీవితంలో ఎలా గడపాలి అనేటటువంటి ముఖ్య విశేషాలు, మోక్ష సామ్రాజ్యాన్ని ఎలా సముపార్జన చేసుకోవాలి అనేటటువంటి కొన్ని కొన్ని సూత్రాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా పురాణము అంటే ఏమిటి, ఎన్ని పురాణాలు ఉన్నాయి, పురాణ ప్రశస్తి, పురాణము అనేటటువంటి శబ్దానికి నిర్వచనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి ప్రాచీన కాలంలో విద్యని అభ్యసించాలి, నేర్చుకోవాలి అనేటటువంటి శిష్యులందరూ కూడా గురుకులాలలో చేరుకొని పద్నాలుగు రకాలైనటువంటి విద్యలని నేర్చుకునేవారు. ఆ పద్నాలుగు రకాలైన విద్యలు ఏమిటయ్యా అంటే, అంగాని వేదశ్చ వేదాశ్చత్వారో మీమాంస న్యాయవిస్తర పురాణం ధర్మశాస్త్రంచ విద్యాహేతశ్చతుర్దశ అని ఇవి పద్నాలుగు రకాలైనటువంటి పురాణాలు, పద్నాలుగు రకాలైనటువంటి విద్యలు. ఏమిటా విద్యలు? ఒకటి శిక్షాశాస్త్రం, రెండు వ్యాకరణ శాస్త్రం, మూడు ఛందశాస్త్రం, నాలుగు నిరుక్త శాస్త్రం, ఐదు జ్యోతిష శాస్త్రం, ఆరు కల్పశాస్త్రం. ఇవి ఆరు కూడా నాలుగు వేదాలకి అంగాలుగా ఉన్నాయి. ఇవి ఆరు. తర్వాత వేదాలు నాలుగు ఏమిటవి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇవి నాలుగు వేదాలు. అలాగే మీమాంస, న్యాయం, పురాణం, ధర్మశాస్త్రం, ఇవి నాలుగు. ఇవి మొత్తం కలిపితే పద్నాలుగు రకాలైనటువంటి విద్యలు.
గురుకుల పాఠశాలలో పూర్వం అతి ప్రాచీన కాలంలో చేరినటువంటి మునులు అవనియండి, మునుల తాలూకు శిష్య బృందాలు అవనియండి, అందరూ కూడా ఈ పద్నాలుగు రకాలైనటువంటి విద్యల్ని కూడా నేర్చుకునేటటువంటి వారు. వేదం అఖిలం ధర్మమూలం అనేటటువంటి శాస్త్రవచనం. వేదమంతా కూడా ధర్మానికి ఆలవాలమై ఉన్నది. ధర్మబద్ధమైనటువంటి జీవితం మనం ఎలా చేయాలో అనేటటువంటిది వేదోక్తమైనటువంటి ధర్మాల నుంచి మనం తెలుసుకోవాలి. అయితే వేదం ఈ రోజుల్లో మనకు అర్థమవుతుందా అంటే అది చాలా అనితర సాధ్యమైనటువంటి కష్టమైనటువంటి పని. వేద వాంగ్మయాన్ని అర్థం చేసుకోవాలి అంటే కలి ప్రభావానికి లోనైనటువంటి మానవులు మనం అందరం కూడా ఆ వాంగ్మయం తాలూకా అర్థాన్ని తెలుసుకోవడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఆ కష్టంతో కూడుకుంటుంది అనేటటువంటి దృష్టితోనే వేదవ్యాసుల వారు పద్దెనిమిది పురాణాలని, వేదాలలో ఉండేటటువంటి సంగ్రహాన్ని మొత్తం కూడా ఈ పురాణాలలో పెట్టి చాలా ఆలోచన లేనటువంటి వాళ్ళకి కూడా, ఆలోచన తక్కువగా ఉండేటటువంటి వాళ్ళకి కూడా అర్థమయ్యే రీతిలో ఈ పురాణాలన్నింటినీ కూడా మనకి చెప్పారు. అష్టాదశ పురాణానాం కర్త సత్యవతీ సుతః, సత్యవతీ కుమారుడు అయినటువంటి వేదవ్యాసుల వారు ఈ పద్దెనిమిది పురాణాలను రచించారు అని ప్రమాణవచనం. ఇతిహాస పురాణాఖ్యాం ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబ్రహ్మయేత్ బిభేత్య అల్ప శ్రుత్వా ద్వేదో మామయం ప్రహరిష్యతి అనేటటువంటి అల్పులైనటువంటి వారికి కూడా, చాలా తక్కువగా ఆలోచన చేసేటటువంటి వారి వారికి కూడా చక్కనైనటువంటి అర్థాలు తెలుసుకునే విధంగా ఈ వేదాల్ని అన్నింటినీ కూడా పద్దెనిమిది పురాణాలుగా వేదవ్యాసులు వారు చెప్పారు. అయితే ఈ పురాణానికి అసలు వ్యాసుల వారు చెప్పినటువంటి వీటికి పురాణము అనేటటువంటి వచనం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. అసలు పురాణం అంటే ఆ అక్షరాలకి అర్థం ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. పురాభవం అని ఒక మాట వివరణ. పురాణం అంటే ప్రాచీన కాలంలో రచించబడినది అని అర్థం. కాదు కాదు, పురా అపినవం అనేటటువంటి ప్రాచీన కాలంలో రచించినదైనా సరే ఈ రోజులలో మానవ జీవితానికి అన్వయం చేసుకోదగ్గటువంటిది అనేటటువంటిది మరొక అర్థం పురాణం అంటే. కాదు కాదు, మూడో అర్థం ఏమిటయ్యా అంటే పురా అనతి అగతానాగతే కథయతీతి పురాణం అని అర్థం. అంటే జరిగిన, జరగనున్న, జరగబోతున్న కాలానికి చెందిన విషయాలను వివరించినది అనేటటువంటిది మరొక అర్థం. కాదు కాదు, పురా పుర పూర్వమస్మిన్ జాతమితి పురాణం. దీని అర్థం ఏమిటయ్యా అంటే పూర్వం ఎప్పుడో జరిగిన వృత్తాంతం అనేటటువంటిది మరొక అర్థం పురాణం అంటే.
అసలు పురాణం మరొక అర్థం ఏమిటయ్యా? పురా అంటే పరంపరను వ్యక్తం చేసేది పురాణం అనేటువంటి మరొక అర్థం. ప్రాచీన కాలోదంతం అనక్తీతి పురాణం అనేటటువంటిది మరొక అర్థం. పురాతన కాలానికి చెందిన చరిత్రను చెప్పునది పురాణం. ఇలా పెద్దలు పురాణం అనేటటువంటి మాటకి చక్కనైనటువంటి వివరణ కొంతమంది ఇచ్చారు. అయితే ఈ పురాణాలు ఎలా ఉద్భవించాయి, పురాణానికి మూలం ఏమిటి, ఏ దేవత నుంచి ఉద్భవించాయి, ఇవి మనం తెలుసుకుందాం. పురాణం అంటే ఏమిటి అంటే వేద వాంగ్మయాన్ని మధ్యించినటువంటి వేదవ్యాసుల వారు పద్దెనిమిది పురాణాలలో కూడా మనకి ఆ వాంగ్మయాన్ని అతి సులువుగా అర్థం చేసుకునేటటువంటి రీతిలో పురాణాలని చెప్పారు. అయితే ఏ పురాణం ఎక్కడి నుంచి ఉద్భవించింది అనేటువంటి వాంగ్మయంలోంచి విష్ణుమూర్తి విష్ణువు విష్ణువు శరీరంలోంచే వేదం వచ్చింది. అలాగే ఆ విష్ణుమూర్తి శరీరంలోంచే పురాణాలు కూడా ఉద్భవించాయి అని వేదవ్యాసుల వారు ఒక శ్లోకం ఆధారంగా మనకి ఇక్కడ చెబుతున్నారు. బ్రాహ్మం మూర్ధ హరేరవ హృదయం పద్మసంజ్ఞకం వైష్ణవం దక్షిణో బాహు వాయుర్వామో మహేషితు ఊరు భాగవతం ప్రోక్తం నాభి స్నానా నాభి స్య నాభి స్యాన్నారదీయకం మార్కండేయం చ దక్షాంఘ్రిం వామో హ్యాగ్నేయముచ్యతే భవిష్యం దక్షిణో జానుః విష్ణురేవ మహాత్మనః బ్రహ్మవైవర్త సంజ్ఞకం వామో జానురుద్భవః లైంగత్తు గుల్భగం దక్షం వారాహం వామగుల్భగం స్కాందం పురాణం లోమాని త్వగస్య వామనం స్మృతం కౌర్మం పృష్ఠం సమాఖ్యాతం మాత్స్యం మేధ ప్రకీర్తయే మజ్ఞాతు గారుఢం ప్రోక్తం బ్రహ్మాండం చాస్తి గీయతే ఏవమేవాద్ భవద్ భవేద్ విష్ణు పురాణ పురాణ పురాణాం అవయవో హరిహి అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మహావిష్ణువు తాలూకా శరీరంలోంచి పురాణాలన్నీ ఉద్భవించాయి. బ్రహ్మపురాణం విష్ణుమూర్తి తాలూకా శిరస్సు నుంచి, పద్మపురాణం స్వామివారి హృదయం నుంచి, విష్ణు పురాణం స్వామివారి దక్షిణ హస్తం నుంచి, వాయుపురాణం వామహస్తం నుంచి, భాగవత పురాణం తొడల నుంచి, నారద పురాణం నాభి నుంచి, మార్కండేయ పురాణం దక్షిణ పాదం నుంచి, అగ్ని పురాణం వామపాదం నుంచి, భవిష్య పురాణం కుడి మోకాల నుంచి, బ్రహ్మ వైవర్త పురాణం ఎడమ మోకాల నుంచి, లింగ పురాణం కుడి చీలమంద నుంచి. చీలమంద అంటే పాదానికి మోకాలికి మధ్యలో ఉండేటటువంటిది చీలమంద. అలాగే వరాహ పురాణం ఎడమ చీలమంద నుంచి, స్కాంద పురాణం కేశాల నుంచి, వామన పురాణం చర్మం నుంచి, కూర్మ పురాణం వీపు నుంచి, మత్స్య పురాణం మెదడు నుంచి, గరుడ పురాణం మధ్య నుంచి, బ్రహ్మాండ పురాణం ఎముకల నుంచి, ఇలా ఈ ప్రకారంగా శ్రీహరి శరీరంలోంచే ఈ అవయవాలుగా ఉండేటటువంటివి ఈ పురాణాలు అని వేదవ్యాసుల వారు మనకి చెప్పారు. అయితే ఈ పురాణాలు ఎన్ని, ఏమిటా పురాణాలు అని ఇంతవరకు చెప్పుకున్నాం. ఈ పురాణాలలో ముఖ్యమైనటువంటివి పద్దెనిమిది పురాణాలు. ఇందులో ఉప పురాణాలు, ఉపోప పురాణాలు అనేటటువంటి రకాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం తెలుసుకో తెలుసుకోదగినటువంటి పద్దెనిమిది పురాణాలు. ఏమిటా పద్దెనిమిది పురాణాలు? మద్వయం మద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ పుష్కాని పురాణాని విదుర్బుధాః. మద్వయం మా అనే అక్షరం నుంచి రెండు పురాణాలు, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. రెండోది బా అనేటటువంటి రెండు పురాణాలు, భాగవత పురాణం, భవిష్య పురాణం. అలాగే బ్రా అనే అక్షరంలోంచి మూడు పురాణాలు, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పరివర్త పురాణం. వా అనే అక్షరం నుంచి నాలుగు పురాణాలు, వాయు పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం. ఇవి నాలుగు. అనాపలింగ పుష్కాని, ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, ప అంటే పద్మపురాణం, లిం అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. ఇవి మొత్తం పద్దెనిమిది పురాణాలు. మద్వయం మద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ పుష్పాని పురాణాన్ని విదుర్బుధాహ. మొత్తం పద్దెనిమిది పురాణాలు. ఈ పద్దెనిమిది పురాణాలలో కూడా సాత్విక పురాణాలు, రాజస పురాణాలు, తామస పురాణాలు. ఇవి పద్దెనిమిది పురాణాలు ఆరు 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 మూడు ఆరులు పద్దెనిమిది పురాణాలుగా, సాత్వికాలు ఆరు పురాణాలు, రాజసాలు ఆరు పురాణాలు, తామసాలు ఆరు పురాణాలు. ఈ ఆరేసు పురాణాలుగా విభజించినటువంటి వ్యాసుల వారు చెప్పినటువంటిది. ఇకపోతే పురాణ లక్షణం ఏమిటా? పురాణ లక్షణం సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం. పురాణానికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ఏమిటా ఐదు లక్షణాలు? సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చేతి పురాణం పంచలక్షణం. సర్గ అంటే అవ్యాకృత తత్వం నుండి మహత్తత్వంలోకి, దాని నుండి అహంకార తత్వంలోకి, దాని నుండి సూక్ష్మతత్వంలోకి వెళ్ళేటటువంటి సృష్టి క్రమాన్ని సర్గం అంటారు, సర్గస్య. ఇకపోతే ప్రతిసర్గ, మరీచ్యాది మహర్షుల వల్ల జరిగిన చరాచర వృష్టిని ప్రతిసర్గ అంటారు. ఈ ప్రతిసర్గ పోయిన తర్వాత వంశం అనేటటువంటి మూడో లక్షణం వంశం. ఆ సర్గలో ఉండేటటువంటి ఋషులు, రాజవంశాలు ఉంటాయి. పోతే నాలుగోది మన్వంతరాలు అంటారు. మనువుల పరిపాలనలో జరిగిన విషయాలు మరియు ఆయా మన్వంతరాలలో సప్త ఋషులు, మునులు మొదలగు వారి తాలూకా వివరణ అంతా కూడా ఈ మన్వంతరాలలో ఉంటుంది. వంశానుచరితం, ఆ వంశానుచరితం ఐదో లక్షణం. ఏమిటి ఐదో లక్షణం? రాజకీయ వంశాలైన రాజులు, పరిపాలన మున్నగు వాటికి చెందినటువంటి కథలను వివరించడం వంశానుచరితం. ఇది ఐదు లక్షణాలు. ఈ ఐదు లక్షణాలు దాటిన తర్వాత మనం చెప్పుకునేటటువంటి మహావిష్ణు పురాణం, విష్ణు మహాపురాణం. ఈ విష్ణు మహాపురాణంలో మొత్తం ఇరవై మూడు వేల శ్లోకాలు ఉంటాయి. ఈ ఇరవై మూడు వేల శ్లోకాలు స్వామివారికి ప్రీత్యర్థంగా మనం పారాయణం చేసుకుందాం, తెలుసుకుందాం. చెప్పేటటువంటి ప్రతి శ్లోకంకి ప్రతి అర్థం, ఆ అర్థం తెలుసుకున్న మనం జీవనానికి దాన్ని ఎలా అన్వయం చేసుకోవడం, దాని నుంచి మనం ఎలాగా ధర్మోద్ధారణ చేసుకోవడం మనం తెలుసుకోవాలి. అయితే పురాణం విన్నందువలన ఏమిటి ఫలితం, పురాణం శ్లోక తాత్పర్యాలు విన్నందువలన ఏమిటి ఫలితం అనేటటువంటిది చూసుకుంటే, యథా పాపాని పూయంతే గంగావారి విహాగనాత్ విగాహనాత్ తథా పురాణ శ్రవణాదద్ధరితానాం వినాశనం అని పురాణం. ఈ పురాణం విన్నందువలన గంగా నదిలో గంగాది జలాలలో స్నానం చేయడం వల్ల పాపాలు ఎలాగైతే మనకు నశిస్తాయో, పురాణ శ్రవణం, ఈ పురాణాన్ని వినందువలన మనం మనకు ఉండేటటువంటి సప్త జన్మార్జతై ఘోరై ఏడు జన్మల నుంచి చేస్తున్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. అందుకు చక్కగా ఈ విధానాన్ని మీరు వినడమే కాదు, పది మందికి వినేటట్టుగా మీరు కూడా చెప్పాలి. పది మంది ఈ వీడియో చూసి ఈ పురాణాన్ని విని పురాణాన్ని విని వారు కూడా చక్కనైనటువంటి జీవితాన్ని సాగిస్తూ స్వామివారి దివ్య కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారని కోరుకుంటున్నాం. అలాగే విష్ణు పురాణం విన్నందువలన, దాన్ని జీవితానికి అన్వయం చేసుకున్నందువలన ఏమిటి ఫలితమో కూడా మనం వ్యాసులు వారు ఇక్కడ చెబుతున్నారు. యో నరః పఠతే భక్త్యా యశృణో యశృణోతి చ సాదరం తావుభౌ విష్ణులోకం హి వ్రజేతాం భుక్తభోగకౌ అని ఈ శ్లోకం ఆధారంగా భక్తితో దీన్ని పఠించినటువంటి వారు, ఆదరంతో వినేవారు, విన్నది విన్నట్టుగా వదిలేయకుండా జీవితానికి అన్వయం చేసుకొని ధార్మికబద్ధమైనటువంటి జీవితంలో పా జీవితాన్ని పాలుపంచుకునేటటువంటి వారు విష్ణు సాన్నిధ్యాన్ని చేరగలరు అనేటటువంటిది మనం ఈ విష్ణు పురాణం ద్వారా మనం తెలుసుకోదగ్గ ముఖ్యమైనటువంటి ఘట్టం. అంచేత చక్కగా ఈ యూట్యూబ్ ఛానల్ని, ఈ ప్రసార మాధ్యమాన్ని అందరికీ షేర్ చేయండి. అందరూ కూడా ఈ వీడియోలు వెలిసి స్వామివారి దివ్య కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారని కోరుకుంటూ మర మరలా వీడియోలో, తదుపరి వీడియోల్లో విష్ణు పురాణం ఎలా మొదలైంది, పరాశరుడు ఎలాగా దీన్ని మొదలుపెట్టారు, ఎవరి ద్వారా ఇది ప్రేరేపితమైంది, విష్ణు పురాణంలో ఉండేటటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.